న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాద దంపతులపై హత్యను సిబిఐతో విచారణ ఫస్ట్ ట్రాక్ కోర్టును, ఫాస్ట్ ట్రాక్ కోర్టును.
ఆగలే, కారు సంఖ్య లాగితే ఏమైతుంది గురు? ఎక్కువ ఇది తీయ కదా, నువ్వు నాకంటే పైన ఉంటుంది.
న్యాయవాదులపై హత్యల, న్యాయవాదులపై హత్యల. ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ తొత్తులారా, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ తొత్తులారా, న్యాయవాదులపై హత్యల, న్యాయవాదులను హత్య చేసిన గూండాలారా, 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 న్యాయవాదులు హత్య చేసిన గుండాలను వెంటనే, న్యాయవాదులు హత్య చేసిన గుండాలను వెంటనే.
ఇవాళ నిజామాబాద్ పాత జిల్లా అంటే combined districts of Kamareddy and Nizamabad నుండి Armoor bar association, Nizamabad bar association, Bodhan bar association, Kamareddy bar association నుంచి 200 మంది న్యాయవాదులము ఈ సంఘటన గురించి ఫస్ట్ హ్యాండ్ న్యూస్ తెలుసుకోవాలని, వాస్తవాలు ఏంటియో తెలుసుకోవాలని, మరి ఈ ఘోరమైన హత్యకు గురైన వామన్ రావు మరి నాగమణి గారి ఫ్యామిలీని పరామర్శించడానికి మేము అక్కడి నుండి వచ్చాము. అక్కడ ఊరికి వెళ్ళినప్పుడు తెలిసింది ఏంటంటే, మేము అక్కడ ఉండి చదివింది ఒకటి, ఇక్కడ కనుక్కున్నది ఒకటి. అక్కడ చదివింది ఏంటంటే ఏదో టెంపుల్ డిస్ప్యూట్ ఉన్నదని ఒకటి అన్నారు. వాళ్ళ ఫాదర్ని అడిగితే temple dispute is pertaining to 2011 and temple డిస్ప్యూట్లో ఉన్న రెస్పాండెంట్స్ కానీ పెటిషనర్స్ కానీ ఇందులో ఏ పాత్ర లేదు ఈ మర్డర్లో.
And ఈ మర్డర్ జరిగింది అంటే మళ్ళీ another thing, sad thing I'm telling, ఎంత బాధ కలుగుతున్నదంటే దీన్ని కులాలు మతాలుగా మార్చి పొలిటికల్ లీడర్స్ ఎవరికో డబ్బులు ఇచ్చి కొందరు తొత్తులను పెట్టి స్లోగన్స్ ఇష్యూ చేయిస్తున్నారు. అంటే advocate fights for the society, advocate upholds the constitution. అది జ్ఞాపకం పెట్టుకొని ప్రజలంతా అందరూ కలిసి యావత్ సమాజం ఈ హత్యను ఖండించాలి, ఈ హత్య చేసిన వాళ్లకు శిక్ష పడాలని కోరాలి, అంటే డిమాండ్ చేయాలి. మరి ఇంకోటి, ఇందులో ముఖ్యంగా ఆరోపణలు లోకల్ పోలీస్ పై ఉన్నాయి, లోకల్ లీడర్స్ పై ఉన్నాయి. అట్లాంటప్పుడు లోకల్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎక్కడి వరకు న్యాయం జరుగుతుంది? ఇది అందరికీ తెలిసిన విషయమే, న్యాయం జరగదు. దాని కొరకు మా ఇంకో డిమాండ్ ఏంటంటే it should be handed over to CBI and even that CBI enquiry should be conducted under the purview and the guidance of a sitting High Court judge or a retired High Court judge. అయితేనే న్యాయం జరుగుతుంది. ఇంకోటి, forensic evidence, forensic science has developed so much, కానీ మన ఇన్వెస్టిగేషన్లో యూజ్ చేయడం లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో 3 వీడియోస్ వచ్చినాయని చెప్తున్నారు మా మిత్రులు. 3 వీడియోస్లో ఈ మెయిన్ అక్యూజ్ కాక ఇంకో పేరు కూడా వెళ్ళిందట. Did the police collect the 3 videos? Did they send the 3 videos for forensic analysis? If not, why did they not collect the videos and why did they not send it for forensic analysis? This is one question. And fast track courts కూడా నియమించి దీన్ని అతి త్వరలో, ఎందుకంటే what we have seen over a period, అంటే మేము ఒక 30-40 ఏళ్ళ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉన్నాము. డీలే ఉంటే ఏంటంటే that immediate shock and that repelment you feel towards a incident. ఏదైనా ఘోరంగా జరిగింది, over a period you forget it. Witnesses కూడా మారిపోతారు, విట్నెసెస్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అందుకొరకు fast track court with a reputed judge immediate constitute చేసి అతి త్వరలో ఇన్వెస్టిగేషన్ అండ్ ట్రయల్ కంక్లూడ్ చేసి ఈ కారకులకు శిక్ష పడాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఇట్లాంటి ఇన్సిడెంట్ ఇంత దారుణంగా అయిందంటే I don't believe it is without a conspiracy. There is a very big conspiracy behind it and every name should come out. And for this we demand that the forensic evidence should be, అంటే ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఏదవుతుందో పర్టికులర్లీ వీడియోస్, 3 వీడియోస్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యేటి అవన్నీ అనలైజ్ చేసి ఎవ్వరు కారకులైనా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. And once more, we are with Manthani Bar Association, we are with the family. వాళ్ళు ఏ చర్య తీసుకున్నా మేము మీ ఎంబటి ఉంటాము. మీరు ఏ గైడెన్స్ ఇస్తే అలాగా మేము we'll demand for the CBI enquiry, we'll also demand for a proper forensic analysis.
వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగా మేము పరిగణిస్తున్నాము. ఇది సాధారణంగా ఇంత డే లైట్ మర్డర్, ఇంత గ్రూసమ్, ఇంత బ్రూటల్గా మర్డర్ చేయడం అనేది ప్రభుత్వంలో ఉన్నటువంటి మిషనరీలో ఉన్నటువంటి వాళ్ళ సహకారం ఉంటే తప్ప ఇటువంటి హత్యలు జరగవు. ఈ హత్య కేవలము ప్రభుత్వ శాఖల సహాయ సహకారం ఉన్నాయి కాబట్టి ఈ విధంగా జరిగింది. ఇది న్యాయ వ్యవస్థ మీద దాడిగా మేము పరిగణిస్తున్నాము. నాయకుల అంటే ప్రశ్నించే గళాలు మూసుకోవాలని చెప్పి దాడి జరిగినటువంటి దానిగా మేము పరిగణిస్తున్నాము. ఇది సమాజానికి మంచిది కాదు. న్యాయ వ్యవస్థను అస్థిరపరచడం అనేది ఏ సమాజానికి కూడా అది మంచిది కాదని చెప్పి మా అభిప్రాయము. ఈ విధంగా న్యాయ వ్యవస్థ మరి దెబ్బ చిందరబిందర కావడానికి న్యాయ వ్యవస్థ న్యాయవాదుల మీద జరిగినటువంటి ఈ దాడిని చాలా సీరియస్గా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు ఉన్నా చాలా సీరియస్గా పరిగణించాలని చెప్పి కోరుతున్నాము. లేదన్నట్టయితే సమాజంలో చాలా అరాచకాలు జరుగుతాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇది చాలా గట్టిగా చర్య తీసుకోవాలి. సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే లోకల్ పోలీస్ మీద ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి సిబిఐ ఎంక్వైరీ జరగాలి. సిబిఐ అది కూడా తొందరగా ఫాస్ట్ ట్రాక్ జడ్జిని నియమించి తొందరగా దీంట్లో జడ్జిమెంట్ వచ్చే విధంగా మరి ప్రభుత్వం కృషి చేయాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఇటువంటి జరిగిన తర్వాత ఇది చైన్ లాగా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తయారు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ అండ్ వెల్ఫేర్ యాక్ట్ను తయారు చేయాలని, యాక్ట్ పాస్ చేయాలని చెప్పి మేము డిమాండ్.